ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
మనసున్న మారాజు, మన రాజన్న బిడ్డ, ప్రజల మేలు కోరే నాయకుడు, సంక్షేమ పథకాలు ఇంటికి చేర్చిన సేవకుడు, మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కావలి పట్టణంలో శంఖారావం ఆరవ తేదీ శనివారం పూరిస్తున్న శుభ సందర్భంలో నెల్లూరు ఎంపీ వైసీపీ అభ్యర్థి శ్రీ వేణుంబాక విజయసాయిరెడ్డి గారు మరియు కావలి అసెంబ్లీ వైసీపీ అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి మద్దతుగా కావలి నియోజకవర్గంతో పాటు జిల్లా వ్యాప్తంగా ప్రజలంతా మేమంతా సిద్ధం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ మీ గుర్రం వెంకటేశ్వర్లు, ముప్పై నాలుగవ ward Y C P incharge.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సార్వత్రిక ఎన్నికలకు వైసీపీ పూర్తి స్థాయిలో సంసిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలో సిద్ధం పేరుతో ప్రాంతీయ సభలను నిర్వహిస్తుంది. ఇందులో భాగంగా కావలిలో నిర్వహించిన సిద్ధం సభకు ఉదయగిరి నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి పిలుపు మేరకు జలదంకి మండలం వైసీపీ మండల కన్వీనర్ పాలవెల్లి మాలకొండారెడ్డి ఆధ్వర్యంలో మండల నలుమూలల నుంచి వైసీపీ శ్రేణులు, కార్యకర్తలు తండోపతండాలుగా కదలి వెళ్లారు. అనంతరం పాలవెల్లి మాట్లాడుతూ జలదంకి మండలంతో పాటు నియోజకవర్గంలోని అన్ని మండలాల నుంచి అశేష జనవాహిని హాజరయ్యారని, జగనన్న మీద అభిమానంతో జగనన్న రుణం తీర్చుకోవాలని యాభై మంది మాత్రమే సామర్థ్యం ఉన్న బస్సుకు వంద మందికి పైగా వెళ్లారని ఆయన తెలిపారు. జగనన్న సిద్ధం సభను విజయవంతంగా పూర్తి చేసుకుని వస్తామని ఆయన హర్షం వ్యక్తం చేశారు. రావి ప్రసాద్ నాయుడు, బీకే అగ్రహారం వైసీపీ నాయకులు దేవరపల్లి రఘురాంరెడ్డి, రామచంద్రారెడ్డి, అన్నవరం నాయకులు దేవదాసు, సుధీర్, ఒంగోలు రాఘవేంద్ర, చెవిరెడ్డి మస్తాన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కావలిలో జరిగేటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్ జగన్ గారి యొక్క సిద్ధం సభకి, ఎందుకంటే ఇటీవల జరిగినటువంటి ఒక పరిణామాల నేపథ్యంలో ఈ మాల మాదిగలు, ఎందుకంటే ఒక ట్రక్కు డ్రైవర్ని హేళన చేసి ఆయన ఎమ్మెల్యే ఆయన అర్హత ఉందన్న ఉద్దేశంతో చదువుకు చదువురని ఆయనకు అర్హత ఉందని ఆయనకి ఇచ్చినందున రాష్ట్ర ప్రజలు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలని బీసీలనే కాదు మమ్మల్ని పూర్తిగా వాళ్ళు అవహేళన చేసినట్టుంది. అందుకని అంతకు కక్షగా నిజంగా ఈ మా యొక్క జలదంకి మండలం నుంచే కాదు, ఈ రాష్ట్రం నలుమూల నుంచే కాకుండా మా ఉదయగిరి నియోజకవర్గం నుంచి ఈ మాల మాదిగలు పూర్తిగా తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డికి పట్టం కట్టేదానికి అశేష జనము. అసలు నేను ఎప్పుడు చూడలే, నా వయసుకి చాలామందిని చూశాను పార్టీలు మారకుండా ఉన్నారు. ఎందుకంటే ఎవరు పార్టీ వాళ్ళు చేసుకున్నారు. కానీ ఇప్పుడు అట్లా కాదు. ఆయన ఉపాధి హామీ కూలీ చేసుకున్న ఒక వ్యక్తికి, ట్రక్కు డ్రైవర్గా చదువుకున్న వ్యక్తికి ఇస్తున్నాడని ఆయన సభావేదిక మీద చాలా అవహేళనగా మాట్లాడినారు. నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన చంద్రబాబు నాయుడు ఒక చిన్న మాటకి ఆయనకు రాజకీయం ఏం తెలియదని మమ్మల్ని ఒకసారి కూడా అన్నాడు. ఎస్సీల్లో పుట్టాలని, ఇది రెండో పాయింట్. బీసీలు కూడా పదవులకు అర్హులు కాదు, జడ్జీలకు అర్హులు కాదు అని కూడా చెప్పాడు. అన్ని కులాల్ని హేళన చేశాడు. ఈ దెబ్బతో మటాష్ చంద్రబాబు నాయుడు పని అయిపోయింది. కావాలంటే చూడమని లక్షలాది మంది జనం మాల మాదిగలు మొత్తం కరుడు కట్టినటువంటి ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఈరోజు అందరూ ఈ సభలకు హాజరవుతున్నారు. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. కాబట్టి మా మండలం నుంచి కూడా మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మండల కన్వీనర్ గారు మన మా దండయాత్ర మొదలైంది, దండ దళితుల దండయాత్ర మొదలైందని చెప్తుండా. నేను నెల్లూరు జిల్లా ఎస్సీసీఎల్ జనరల్ సెక్రటరీగా నేను ఎప్పుడు ఈ మాలమాదిగలు ఇంత పెద్ద దండయాత్ర నేను ఎప్పుడు చూడలే. కావాలంటే కనుక్కుంటున్నాం మనం. జూన్ ఐదవ తేదీ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసే టైంలో మా సత్తా, మా దెబ్బ, మా డప్పు కానీ మా మాలామాదిగ దెబ్బ చూపిస్తున్నాం అని చెప్పి ఇందు మూలంగా తెలియజేస్తున్నా.
ఈరోజు ఈ రాజమో రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం సభకి జలదంకి మండలం నుంచి ఆశేష జనం తరలి వెళ్తున్న సందర్భంగా ఈ జన సందోహాన్ని చూసి మరొకసారి జగన్మోహన్ రెడ్డి సీఎంగా కాబోతున్నాడని నిదర్శనంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జలదంకి మండలం నుంచి రకరకాల నాయకులు, పెద్ద నాయకులు అని చెప్పుకునే నాయకులంతా కూడా పార్టీలు మారినప్పటికీ జనమంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కిందే ఉన్నాం. జగనన్న ఇస్తున్నటువంటి ప్రజా సంక్షేమ పాలనను ఇంకా ముందు కొనసాగించడానికి మేమంతా జగన్మోహన్ రెడ్డి అంటే ఉన్నామనే విషయాన్ని తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నిరాజనాలు ఈ యొక్క కార్యక్రమం ద్వారా పలుకుతున్నారనే విషయం కూడా ఈ యొక్క కార్యక్రమం ద్వారా మనకి నిదర్శనం అవుతుంది. ఈ యొక్క కార్యక్రమం అన్ని వర్గాల ప్రజలను హక్కున చేర్చుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి, అన్ని వర్గాల ప్రజలను నయవంచనకు గురి చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడికి జరుగుతున్నటువంటి మహా సం మహా యొక్క మహా సంగ్రామం. ఈ సంగ్రామంలో ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు పట్టం కట్టడం కట్టడం చాలా సంతోషకరం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంట నడుస్తున్నటువంటి ప్రజానికి అందరికి కూడా మా యొక్క శుభాభినందనలు తెలియజేస్తూ
స్వీకారం చేయబోతున్న నిదర్శనం ఇది. ఈ జన జనాదరణ.
జూన్ ఐదో తారీఖున ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఈ యొక్క కార్యక్రమం ద్వారా జూన్ ఐదవ తారీఖున మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం ఖచ్చితంగా జలదంకి మండలం నుంచే ప్రమాణ స్వీకారం చేయడానికి జలదంకి మండలం శ్రీకారం చుడుతుందన్న విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
కావలిలో జరిగే సిద్ధం సభకు అశేష జనవాహిని మన ఉదయగిరి శాసనసభ్యులుగా పోటీ చేస్తున్నటువంటి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు జలదంకి మండలం నుంచి, ఆ విధంగానే ఉదయగిరి నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల నుంచి కూడా అశేష జనవాహిని హాజరవడం జరిగింది. ఒక బస్సుకి యాభై మంది సీట్లు సరిపోయే విధంగా ఉంటే ఒకే బస్సుకి దాదాపు వంద మంది కింద పైన మాకు ఇది జగనన్న ప్రేమ, జగనన్న ఇచ్చిన పథకాలతో లబ్ధి పొందాం. మరి ఆయన రుణం తీర్చుకోవాలంటే ఈరోజు ఖచ్చితంగా మేము ఈ యొక్క సభకు హాజరు కావాలని కూడా ప్రజలు, పేద ప్రజలు చెప్పడం జరిగింది. ఇది ఒక దళితుల ఆత్మగౌరవం కోసం కానీ, ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలు, ముస్లింలు ఒక వాళ్ళ విశ్వాసంతో కానీ ఈ యొక్క మీటింగ్ జరుగుతుంది. ఈ యొక్క మీటింగ్ బాగా విజయవంతం అవుతుందని కూడా మేమందరం ఆశిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి జలదంకి మండలంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరూ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
మనసున్న మారాజు మన రాజన్న బిడ్డ, ప్రజల మేలు కోరే నాయకుడు, సంక్షేమ పథకాలు ఇంటికి చేర్చిన సేవకుడు మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కావలి పట్టణంలో శంఖారావం ఆరవ తేదీ శనివారం పూరిస్తున్న శుభ సందర్భంలో నెల్లూరు ఎంపీ వైసీపీ అభ్యర్థి శ్రీ వేణుంబాక విజయసాయిరెడ్డి గారు మరియు కావలి అసెంబ్లీ వైసీపీ అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి మద్దతుగా కావలి నియోజకవర్గంతో పాటు జిల్లా వ్యాప్తంగా ప్రజలంతా మేమంతా సిద్ధం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ మీ గుర్రం వెంకటేశ్వర్లు, ముప్పై నాలుగవ వార్డ్ వైసీపీ ఇన్ఛార్జ్.
జై జగనంటూ.